Hey guys, this me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. ఈ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇది వైకుంఠ ఏకాదశి రోజు వ్లాగ్ అనమాట. సో ఈ వైకుంఠ ఏకాదశి రోజు the happiest and unforgettable moment ఒకటి జరిగింది నా లైఫ్లో. సో వ్లాగ్ చూస్తూ ఉండండి, చెప్తాను ఖచ్చితంగా. సో మార్నింగే లేచి అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఈ శారీ వచ్చి మా మమ్మీ పెళ్ళి పట్టు చీర అనమాట. సో ఈ రోజు కట్టుకున్నాను. చాలా రోజుల నుండి ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. సో దానికి ఒక బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజ్ని పే చేసి వైకుంఠ ఏకాదశి రోజు కట్టుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది నాకు ఆ శారీ అండ్ చాలా కంఫర్టబుల్గా కూడా ఉంది. సో పూజ అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. సో పూజ హడావిడిలో ఉండి ఇంకా ఇంట్లో వంట ఏం చేయలేదు. సో బయట తెచ్చుకొని ఇంకా తినేస్తున్నాము. సో తినేసిన తర్వాత ఇంకా గుడికి వెళ్ళే ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో తింటూ ఉన్నాము. ఇంకా బాహుబలి మూవీ వస్తే అది చూస్తూ ఉన్నారు అత్తయ్య. వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఎందుకు అందరూ వెళ్తారో నాకైతే తెలీదు, పర్టికులర్ రీజన్ అయితే. సో నా ఫేవరెట్ గాడ్ కాబట్టి ఇంకా నేను కూడా వెళ్తున్నాను. వెళ్దామా వద్దా అని డైలమాలో ఉన్నాడనమాట విద్య. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజు మదనపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర చాలా జనం ఉంటారంట. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు చెప్పారు మాకు, మేము ప్రీవియస్ ఇయర్స్ కూడా వెళ్ళాము. సో చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో, అసలు వెళ్ళలేమేమో అనుకున్నాము అంత క్రౌడ్ని చూసి. క్యూ లైన్లో తప్ప మిగతా సైట్స్లో అంతా వెళ్ళనివ్వడం లేదు అసలు మనుషుల్ని. సో మాకు జరగదేమో ఇంక ఈరోజు దర్శనము, అంతసేపు వెయిట్ చేయలేం కదా అనుకున్నాము. అంతసేపు వెయిట్ ఎందుకు చేయలేము అంటున్నామంటే నాకు ఫీవర్ వచ్చింది కదా రీసెంట్గా. సో అది ఇంకా రికవర్ అవ్వలేదన్నమాట. కొంచెం వీక్గా, తర్వాత బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో అంతసేపు ఆ క్యూలో వెయిట్ చేయలేము అనుకున్నాను.
తీసుకుందామా వద్దా? తీసుకుందామా వద్దా? వద్దా?
క్యూ లైన్లో కాకుండా పక్కన అసలు జనాల్ని పంపించడం లేదు అని చెప్పింది కదా, మరి క్యూ లైన్లో నిలబడకుండా లోపలికి ఎలా వెళ్ళిపోయింది అనుకుంటున్నారు కదా. సో అక్కడ విద్యాకి తెలిసిన ఒక పోలీస్ అంకుల్ ఉన్నారు. విద్య అసలు ఏం అడగలేదు లోపలికి పంపించండి అని చెప్పి, కానీ ఆ అంకులే సర్లే వెళ్ళండి అని చెప్పి లోపలికైతే పంపించేశారు. అక్కడ చాలాసేపు వెయిట్ చేశామన్నమాట, ఇలా వెళ్ళిపోతే ఎవరైనా ఏమైనా అంటారేమో, ఇది కరెక్టా అన్నట్టు. ఇంకా ఫైనల్గా దర్శనంకి అయితే వెళ్ళలేదు మేము, ఆ క్రౌడ్ని చూసి చాలా భయపడిపోయాము. సో బయటే ధ్వజస్తంభం దగ్గర పూజ చేసి టెంకాయ కొట్టేసి వచ్చేసాము. సో అక్కడ ఉయ్యాల కూడా ఊపుతూ నిన్నారు, అది కూడా కంప్లీట్ చేసుకున్నామన్నమాట. ఇంకా వైకుంఠ ఏకాదశి రోజు తీర్థం తీసుకుంటే మంచిది అని చెప్తారు కదా, తులసి తీర్థం, సో అది కూడా తీసుకున్నామన్నమాట. సో ఫైనలీ హ్యాపీ మేము. అదేంటో మరి తిరుమలలో కూడా ఒకసారి ఇలానే పోలీస్ వాళ్ళు మమ్మల్ని పంపించేశారు మేము అడగకముందే. సో మళ్ళీ ఇక్కడ అలానే జరిగింది. అసలు దర్శనమే అవ్వదు, I mean టెంపుల్లోకి వెళ్ళం మేము అనుకున్నది లోపలికి వెళ్ళిపోయాము. సో ఫైనలీ బ్లెస్డ్ అనమాట మేము ఆ రోజు. అలా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా ప్రసాదం తినేసిన తర్వాత ఇక్కడ బయట చూసారా ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారో స్వామివారిని. సో భలే అనిపించింది అనమాట. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అలానే ఎవరైనా అడుగుతారు కదా ఫొటోస్ తీయండి అని చెప్పి, సో అలా కొందరికి ఫొటోస్ కూడా తీశాడు మా విద్య. సో డైరెక్ట్ టెంపుల్ నుండి ఇంటికి వెళ్లకుండా మళ్ళీ ఇంకొక చోటకు వెళ్తున్నాము. ఇంకా టెంపుల్లో మాకు దర్శనం జరగలేదు కదా, లైక్ లోపలికి వెళ్ళలేదు మేము, ఓన్లీ టెంకాయ కొట్టుకొని బయట మొక్కుకొని వచ్చేసాము. అందుకే ఇంకా వేరే చోట వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాము. సో ఎక్కడైనా ఒకటే కదా అన్నట్టు మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఫుల్ఫిల్ అయిందన్నమాట. ఆ రోజు మేము దర్శనం చేసుకున్నాము, టెంపుల్కి వెళ్ళాము అన్నట్టు. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఆ క్రౌడ్లో ఈ బొట్టు కూడా పెట్టుకోలేదు మూడు నామాలు, అందుకే ఇంకా ఇక్కడ ఉంటే చూసి వెంటనే పెట్టుకుంటున్నాం అనమాట. సో నేను పెట్టుకోవడమే కాకుండా ఇంకా విద్యాకు కూడా పెట్టేశాను. విద్యాకి ఇలాంటివి ఇష్టం లేకపోయినా కూడా కొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉన్నాను.
So finally we're very very happy to have darshanam and we're blessed I think. So అలా టెంపుల్ నుండి మళ్ళీ సూపర్ మార్కెట్కి వెళ్తున్నాం, ఇంటికి వెళ్ళకుండా. సూపర్ మార్కెట్కి ఎందుకు అంటే ఇంకా మార్నింగ్ ఇంట్లో ప్రసాదం కూడా ఏం చేయలేదు, జస్ట్ ఫ్రూట్స్ పెట్టేసి పూజ చేసేసాను. సో ఈవినింగ్ అయినా ప్రసాదం చేసి నైవేద్యం పెట్టాలి అనుకున్నాను. అందుకే ఇంకా కావాల్సినవి తీసుకోవడానికి సూపర్ మార్కెట్కి వచ్చాను. సో ప్రసాదంకి కావాల్సినవే కాకుండా నాకు కావాల్సినవి కూడా తీసుకున్నాను. అదేనండి ఆ టామ్రిన్ లాలీపాప్స్, భలే ఇష్టం నాకు అవి. యాక్చువల్గా వైకుంఠ ఏకాదశి రోజు గుడికి ప్రసాదం చేసుకొని అలానే ఒక పూలమాల నేనే రెడీ చేసుకొని తీసుకెళ్ళాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకంటే చెప్పాను కదా కొంచెం వీక్గా అనిపిస్తోంది నాకు అని. సో ఇంకా ఆ క్రౌడ్లో ఆ ప్రసాదం తీసుకెళ్ళి అవన్నీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా అన్నట్టు నెక్స్ట్ సాటర్డే కంప్లీట్ చేసుకుందాము అనుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చి రాగానే శారీ చేంజ్ చేసుకొని ఆ డ్రెస్ వేసుకున్నాను. సో ఆ డ్రెస్ కూడా శారీతో స్టిచ్ చేయించింది మా అత్తయ్య శారీ అది. సో అలా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా రిలాక్స్డ్గా కూర్చొని స్వీట్ కార్న్ తింటున్నాను. సో వచ్చే దారిలో స్వీట్ కార్న్ కనిపిస్తే అది కూడా కొనిచ్చాడు మా విద్య నాకు.
చేసిన ఏ వంట చేసిన
వన్
ఇప్పుడే వచ్చింది వన్ కే.
ఉదయం దేనికి వచ్చింది వీడియో తీసేకే వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు సాయంత్రం కేక్
విద్యాకి చెప్పేకొచ్చిన.
కేక్ కట్ చేయలేంట.
లైట్.
సో వీడియో స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా the happiest and unforgettable moment అని. సో విన్నారు కదా, విద్య చెప్పాడు ఆల్రెడీ మీకు. నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ ఆ రోజే వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను మానిటైజేషన్కి కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా మంత్స్ నుండి వెయిట్ చేస్తూనే ఉన్నాను. సో ఫైనల్గా ఆ రోజు జరిగిందనమాట. ఫైనల్లీ నేనైతే చాలా హ్యాపీ ఆ రోజు. యూట్యూబ్లో వీడియోస్ చేయడం అనుకున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఏముంది వీడియో షూట్ చేసి దాన్ని అప్లోడ్ చేస్తారు అంతే కదా అని. సో దాని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. అది అసలు చేసే వాళ్ళకే తెలుస్తుంది, అనుకునే వాళ్ళకి అసలు ఏమీ తెలియదు దాని గురించి. అండ్ అంతేకాకుండా వర్క్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, ఇంట్లో మేనేజ్ చేసుకుంటూ, అందరినీ మేనేజ్ చేసుకుంటూ యూట్యూబ్ చేయాలి అంటే it's not an easy thing. So అందుకే అన్నమాట నాకు అంత హ్యాపీనెస్. సో చాలా రోజుల నుండి వెయిట్ చేశాను ఈ వన్ కే సబ్స్క్రైబర్స్ కోసం. ఆ రోజు అలా జరగడం చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది, సో చాలా మందికి యూట్యూబ్లో చాలా చాలా ఎక్కువ వ్యూస్ వచ్చేసి ఉంటాయి. ఎక్కువ కంటెంట్ లేకపోయినా పర్లేదు, అసలు ఏం లేకపోయినా సమ్ ల్యాక్స్లో ఉంటాయి వ్యూస్. మనం కష్టపడి చేసినా కూడా ఎందుకురా ఇలా వచ్చింది అని అనుకున్న సిచ్యువేషన్స్ కూడా నాకు చాలా ఉన్నాయి. అలా ఎందుకు అవుతుందో నాకైతే తెలీదు, మేబీ వాళ్ళ లక్ అనుకుంటాను. సో ఇదన్నమాట యూట్యూబ్ స్టోరీ. ఇంకా అందరం కలిసి లంచ్ చేసాము. సో chanti ఏదో కామెంట్ చేస్తూ ఉండిందండి నన్ను, అక్కడ సరదాగా మాట్లాడుకుంటూ అలా కంప్లీట్ చేసుకున్నాం లంచ్ని.
యాక్చువల్గా నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఫాలో అవుతున్నాను కదా, ఆఫ్టర్నూన్ లంచ్ చెయ్యను, ఓన్లీ లెవెన్ ఓ క్లాక్కి తింటాను. కానీ ఇంకా లంచ్లో మా ఐటమ్స్ చూసారు కదా, మ్యాంగో చట్నీ అండ్ పప్పు. సో ఆ మ్యాంగో చట్నీ కోసమే ఆ రోజు తిన్నాను నేను, చాలా లైట్గా తీసుకున్నాను. ఇంకా ఒక ఫ్రూట్ తీసుకుంటున్నాను అనమాట. సో విద్య ఏమో తిరుమల లడ్డు తింటున్నాడు. సో ఆఫ్టర్నూన్ అలా గడిచిపోయింది. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ ఇంకా ఈవినింగ్ టీ పెడుతున్నాను. సో కొంచెం హెడేక్గా అనిపించింది, అందుకే టీ తాగుతున్నాను ఆ రోజు.
సెంటర్ ఫ్రెండ్స్ కావాలండి ఫ్రెండ్స్. మళ్ళా.
చెప్పాను కదా మార్నింగ్ ఏం నైవేద్యం చేయలేదు, అందుకే ఇంక ఈవినింగ్ చేయాలి అనుకున్నాను అని. సో అవన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా చందు వీడియో కాల్ చేస్తే తనతో మాట్లాడుకుంటూ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా మార్నింగ్ దేవుడి కోసం నైవేద్యం చేయాలి అనుకున్నాను, కానీ ఇంకా వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చేసారు కదా, సో ఆ హ్యాపీనెస్తో కూడా చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే విద్యాకి కూడా ఈ పాయసం చాలా ఇష్టం. సో ఏమీ వేయకుండా ఓన్లీ సేమియాతో చేస్తారు కదా ఆ పాయసం అనమాట. లైక్ పెసరపప్పు పాయసం, బెల్లంతో బెల్లంతో చేసే పాయసం ఇవన్నీ ఉంటాయి కదా. సో అవేం కాకుండా ఇలా నార్మల్గా చేస్తే విద్యాకి చాలా ఇష్టం. సో ఈ త్రీ రీజన్స్ వల్ల నేను పాయసంని ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. సో నా స్టైల్లో నేను సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేస్తానో బ్రీఫ్గా చెప్పేస్తాను, సో చూసేయండి. సో ఫస్ట్ అయితే పాన్లో గీని యాడ్ చేసుకున్నాను. సో గీ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అలానే డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఫ్రై చేసుకుంటున్నాను. సో లైక్ కాజు, కిస్మిస్ అవి ఉంటాయి కదా, అవి తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ కోకోనట్ వచ్చి ఆప్షనల్, కానీ అది వేసుకుంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ సేమియాని కూడా యాడ్ చేసుకొని గీలో బాగా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా అవి రోస్ట్ అయిపోయిన తర్వాత అందులో డైరెక్ట్ మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. సో డైరెక్ట్గా అలానే యాడ్ చేస్తుంది, మిల్క్ని బాయిల్ చేయకుండా అనుకుంటున్నారు కదా. సో మనకి ప్యాకెట్స్లో మిల్క్ ఆల్రెడీ బాయిల్ చేసే ప్యాక్ చేస్తారు, అలా డైరెక్ట్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, లైక్ పాయసం ఇలాంటివి ఏవైనా చేసేటప్పుడు. సో అలా మిల్క్ని అయితే యాడ్ చేసుకున్నాను అండ్ కావాల్సిన వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా సేమియా బాగా ఉడికిపోయిన తర్వాత అందులో షుగర్ని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇలాచీ అండ్ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసాను. సో టేస్టీ అండ్ యమ్మీ పాయసం అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టేద్దామని చెప్పి వచ్చేసాను.
అచ్యుత అనంత గోవింద వీణమాలవాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.
సో చూస్తున్నారు కదా, అలా నాకు ఇష్టమైన దేవుడి సాంగ్స్ని పెట్టుకొని నా పూజని స్టార్ట్ చేశాను. మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకో తెలీదు, దేవుడి సాంగ్స్ అలా ఇన్వాల్వ్ అయిపోయి విన్నా కూడా, లేకపోతే ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయినా కూడా కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటాను నేను. అండ్ ఆ సాంగ్స్ మొత్తం నా మైండ్లో అలా రన్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా అది కాకుండా ఈ మధ్య దేవుడి సాంగ్స్ అన్నీ ఎక్కువ వింటూ ఉన్నాను. సో బాగా కనెక్ట్ అయిపోతున్నాను అనమాట ఆ లిరిక్స్కి కానీ ఆ మ్యూజిక్కి కానీ. సో నాకు యాక్చువల్గా మ్యూజిక్ అంటే పిచ్చి, చాలా ఇష్టం అనమాట. అందుకే అంతలా కనెక్ట్ అయిపోతున్నానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అండ్ ఇదే కాకుండా ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, ఎప్పుడైనా తిరుమల వెళ్ళినప్పుడు దర్శనానికి వెళ్తాం కదా, సో ఆ దర్శనంకి వెళ్ళినప్పుడు దేవుణ్ణి మనం డైరెక్ట్గా చూస్తూ ఉంటాం కదా, సో అప్పుడైతే ఇంకా ఐస్లోంచి వాటర్ అలా వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకో అలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాను. అది ఎందుకు అన్నది నాకు ఇప్పటి వరకు అర్థం కాదు అసలు. సో విద్యతో వెళ్ళినప్పుడు మాత్రం విద్య నన్ను ఎక్కిరిస్తూనే ఉంటాడు, అసలు ఎందుకు ఏడ్చావు నువ్వు అన్నట్టు. సో నాకే తెలియదు అసలు ఎందుకు నా కళ్ళలోంచి నీళ్ళు వస్తాయో కూడా నాకు తెలియదు. సో నాలాగే మీరు కూడా ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశారా? అలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఎమోషనల్ అయిపోయారా? సో అలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకు ఇలా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోమంటున్నాను అంటే, నాలాగే ఇంకా ఎవరైనా ఉన్నారా అని తెలుసుకోవాలని చెప్పి. ఏది ఎక్కువ అయిపోయినా కష్టమే అంటుంటారు కదా, ఇలా భక్తి ఎక్కువైపోయినా కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, ఇంకా కొంచెం ఎక్కువ హ్యాపీనెస్ అయిపోయింది నాకు ఆ రోజు. అలా ఇష్టంగా దేవుడికి సాంగ్స్ పాడుకుంటూ హ్యాపీగా పూజను కంప్లీట్ చేసుకుంటున్నాను. సో అలా మనకు నచ్చినట్టుగా సాంగ్స్ పెట్టుకొని హ్యాపీగా పూజ చేసుకుంటే మన మైండ్ మొత్తం కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. అలా ఇష్టంగా పూజ చేసుకుంటే మైండ్ మొత్తం చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత అత్త మామయ్య ఇద్దరు సీరియల్ చూసుకుంటూ ఉంటే వాళ్ళతో పాటు నేను చూస్తూ ఉన్నానన్నమాట. సో ఆ సీరియల్స్ ఏవి ఫాలో అవ్వను, కానీ ఇంకా చూస్తూ ఉన్నాను ఇంకేం చేయాలి అన్నట్టు. ఇంకా ఈ విద్య, సాయి, సాగర్ ముగ్గురు గ్రౌండ్కి వెళ్ళారు. ఫంక్షన్స్ అయినా ఫెస్టివల్స్ అయినా ఏం జరిగినా ఖచ్చితంగా గ్రౌండ్కి వెళ్ళాల్సిందే వాళ్ళు. వాళ్ళు వెళ్ళకుంటే ఇంక అక్కడ ఏదో మునిగిపోతుంది అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు.
ఇంకా ఆ రోజే మా ఇద్దరిది ఒక రీల్ పోస్ట్ చేశాను ఇన్స్టాలో అండ్ యూట్యూబ్ షార్ట్స్లో. సో అది చూసుకుంటూ మురిసిపోతూ ఉన్నాడు ఈ విద్య. ఇంకా నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా అని చెప్పి దాచిపెట్టుకుంటూ ఉన్నాడనమాట ఫోన్ని. ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత పాయసంని ప్రిపేర్ చేశాను కదా, అందరికీ ఇచ్చేసాను. సో అలా ఇంకా కొద్దిసేపు టీవీ చూస్తూ మాట్లాడుకుంటూ స్పెండ్ చేశాము. ఇంకా అంతలో మా సాయి అండ్ చంటి ఇద్దరు వెళ్ళి పన్నీర్ తీసుకొచ్చారు. సో సాటర్డే కదా, ఇంకా పన్నీర్తో ఏమైనా చేసుకొని తిందాము అన్నట్టు పన్నీర్ తీసుకొచ్చారు. అండ్ సాటర్డే అనే కాకపోయినా చంటి పాపం వన్ వీక్ నుండి నాన్ వెజ్ తినడం లేదు. ఎందుకు అంటే చంటి వాళ్ళ మమ్మీ అంటే మా చిన్నత్తయ్య మాల వేశారు, ఓం శక్తి మాల. సో పాపం చాలా సఫర్ అయిపోతున్నాడు అనమాట నాన్ వెజ్ లేక. ఇంకా వి సో అలా మా చంటి కోసం ఒక త్రీ ఫోర్ డేస్ నుండి పన్నీర్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అన్నీ ట్రై చేస్తూ ఉన్నాను. సో ముందు చేసిన రెసిపీస్ అన్నీ సక్సెస్ అయ్యాయి. కానీ ఇంక ఇప్పుడు వీడియో షూట్ చేస్తూ చేస్తున్నాను కదా ఈ రెసిపీ, కానీ ముందు రెసిపీస్ కంటే కూడా ఇది కొంచెం తక్కువే అనిపించింది నాకైతే పర్సనల్గా. సో ముందు చేసిన రెసిపీస్ అయితే చాలా బాగా వచ్చాయి, ఓన్గా చేసినా కూడా టేస్టీగా అనిపించాయి అన్నమాట. సో ఈ రెసిపీ ఏమో నేను యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నాను, కానీ ఎందుకో మాకు అంత బాగా అనిపించలేదు. నా ఓన్గా చేసిన రెసిపీనే నాకు బాగా నచ్చింది. ఇంకా ఈ రెసిపీని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. సో పన్నీర్ని అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా అందులో కొంచెం సాల్ట్, తర్వాత పసుపు, కారం పొడి, ధనియాల పొడి, అలానే ఇంకా కొంచెం గరం మసాలా, నెక్స్ట్ ఇంకా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. సో పన్నీర్లో కొంచెం వెట్నెస్ ఉంటుంది కదా, ఆ వెట్నెస్తోని ఇవన్నీ మొత్తం కలిపేసుకోవచ్చు. సో అవన్నీ కలిపేసుకున్న తర్వాత లైట్గా కొంచెం కార్న్ఫ్లోర్ని కూడా మిక్స్ చేసి బాగా కలిపేసుకున్నాను. సో ఇది కలిపేటప్పుడు పీసెస్ని విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆల్రెడీ మా పన్నీర్ కొంచెం విరిగిపోయింది కట్ చేసేటప్పుడే, అందుకే ఇంకా జాగ్రత్తగా అలా కలుపుకుంటూ ఉన్నాను. సో అలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మ్యారినేట్ చేశాను. నెక్స్ట్ ఇంకా ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను.
చాలు బాబు, ఇంక ఎత్తేటప్పుడు.
సో అలా పన్నీర్ పీసెస్ అన్నిటినీ ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ప్యాన్లో కొంచెం ఆయిల్ని హీట్ చేసుకొని జింజర్ గార్లిక్ పీసెస్, అలానే ఆనియన్స్ అండ్ కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిల్లీ సాస్, అలానే టమాటో సాస్ అండ్ కొంచెం సోయా సాస్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఆ రోజు ఇంకా క్యాప్సికమ్ లేదు ఇంట్లో, అందుకే ఉన్న ఉన్న వాటితో అలా అడ్జస్ట్ అయ్యి చేస్తూ ఉన్నాను. సో కొంచెం కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను, మాకు కొంచెం స్పైసీగా కావాలి అని చెప్పి. సో అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అలా సాట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది నేను యూట్యూబ్లో చూసి చేశాను, కానీ నా ప్రాసెస్లోనే మాకు టేస్ట్ బాగా అనిపించింది. సో ఆ రెసిపీని ఇంకెప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా విద్య, సాగర్, మామయ్య, అత్తయ్య వీళ్ళు నలుగురు పన్నీర్ తినరనమాట. సో ఆ త్రీ ప్లేట్స్ నాకు, చంటికి అండ్ సాయికి. ఈ పన్నీర్ రెసిపీకి ఏం పేరు పెట్టాలో కూడా తెలీదు. సో ఏ నేమ్ అయితే బాగుంటుందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఎయిట్ థర్టీ కల్లా మా డిన్నర్ని కూడా కంప్లీట్ చేసుకుంటున్నాము. అసలు ఏం ఆకలిగానే అనిపించలేదు, కానీ ఇంకా తినాలి తప్పదు అన్నట్టు తింటూ ఉన్నాను. సో అలా తినేసిన తర్వాత ఇంకా లోపల నేను ఉంటే విద్య కాల్ చేశాడు. సో కింద అందరూ చలిమంట వేసుకుంటా ఉంటారనమాట, వింటర్ కదా అని. సో మేము కూడా రోజు వెళ్తూ ఉంటాము. ఇంకా ఆ రోజు ఎందుకులే అనుకున్నాను, మళ్ళీ ఇంకా కాల్ చేసేసరికి చలిమంట దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా ఈ చలిమంట దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరే గుర్తొస్తుంది. ఎందుకంటే మేము ఎక్కువ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వేసుకుంటూ ఉంటాము చలిమంటని. ఆ మెమరీస్ అన్నీ అప్పుడప్పుడు అలా గుర్తొస్తూ ఉంటాయి. సో ఇదండి మా వైకుంఠ ఏకాదశి ఇలా గడిచిపోయింది. అండ్ నా వన్ కే సబ్స్క్రైబర్స్ కూడా ఆ రోజే వచ్చారు. చాలా హ్యాపీ నేను. అండ్ ఇలానే ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel. So వీడియోని లైక్ చేయడం అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. And in my next video, bye.